ప్రపంచ ఆరోగ్య వార్తలకు స్వాగతం. మీ kisho nine health news. Medical వ్యర్థాలు వల్ల వచ్చేటటువంటి అనర్థాలు ఎన్నో అని గ్రహించినటువంటి లాటిన్ అమెరికా మరియు కరేబియన్ దేశాలు సంయుక్తంగా పదమూడు దేశాలతో దీని సామర్థ్యాన్ని పెంచుకునే విధంగా ప్రణాళికలు చేస్తుంది. దీనివల్ల మెడికల్ వ్యర్థాల వల్ల వచ్చేటటువంటి అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొనేదిగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. హెచ్ఐవి ఎయిడ్స్పై దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పరిశోధన వృధా కాలేదని, దానివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలను ఎదుర్కొనేటట్టుగా ఇమ్యునాలజీ, క్యాన్సర్, వ్యాక్సిన్ రూపకల్పన, వృద్ధాప్యం పైన అవగాహన ఈ యొక్క హెచ్ఐవి పరిశోధనలోనే భాగంగా ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బ్రెజిల్ ఆరోగ్యం వైపు ముందుకు అడుగులు వేస్తుంది. బేలం హెల్త్ యాక్షన్ ప్లాన్ ప్రారంభం చేసింది. వాతావరణంలోని మార్పులకు ప్రభావాలకు ఆరోగ్య వ్యవస్థలను సిద్ధం చేసేటట్టుగా ఈ యొక్క ప్లాన్ ఉండబోతుందని బ్రెజిల్ తెలియజేసింది. WHO dengue కేసులు నిర్వహణ కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఇటీవల ఒక కొత్త పుస్తకాన్ని విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఐదు దోమతెరలను పంపిణీ చేయాలన్నట్టుగా ప్రకటించారు. మలేరియా, డెంగ్యూ, వైరల్ జ్వరాలు నివారణకు గిరిజన ప్రాంతాల్లో ఇవి ఇవ్వటం వల్ల చాలా ఉపయోగకరమని వాళ్ళు ఆరోగ్య మంత్రిత్వ శాఖ గుర్తించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం malaria, dengue, chikungunya, jaundice, typhoid, viral ఫీవర్లను దృష్టిలో పెట్టుకుని ప్రజా ఆరోగ్య విభాగాలను అప్రమత్తం చేసింది. దీనికి గాను సంసిద్ధంగా ఉండాలని కోరింది.